హాయ్ ఫ్రెండ్స్, నాది మొత్తానికైతే బండి రిపేర్కి ఒక కొలిక్కి వచ్చిందనమాట. ఇప్పుడు మొత్తానికైతే ఇది వేయాల్సింది ఏంటిది, ఇప్పుడు కవరింగ్లు, ప్యాకులు ఇవన్నీ వేయాలి, మొత్తం మూతలు మూయాలన్నమాట. ఇవన్నీ నా పాత మూతలు మూసేసారు. ఇవన్నీ నేను ఒక్కొక్కటి కరీంనగర్ పోయి తెచ్చుకున్నా అప్పట్లో, కానీ ఇవన్నీ రంగు గెలిచిపోయి మొత్తం పాడు పాడైపోయినాయి. ఇంజన్ అయితే మంచిగా వేసిండు, బోర్ వేసిండు. ఇంకా కడగాలి, కడిగితే తెల్లగా కనబడుతుంది. కానీ ఇంకొకటి చూడాలి. మావాడు వైరింగ్ కిట్టు తేవాలి నన్ను అడుగుతుండు, కానీ తేవమని చెప్పేసిన. లోపల ఏమేసిండు, అవి ఫైవ్ డీలు ఇస్తూ వేసేసిండు. ఇగో నేను ఇది ఇది కరీంనగర్ నుండి తీసుకొచ్చుకున్నా, మొత్తం పలిపోయింది. ఒక్కసారి వెనక గుద్దాగానే పలిపోయింది. అంతా డూప్లికేట్ ఇచ్చారు అక్కడ కరీంనగర్లో. కిషోర్ ఏమో షాప్ ఉండే, అక్కడ తెచ్చిన అన్నట్టు డూప్లికేట్. అంటే వాళ్ళు చెప్పారు అనుకో డూప్లికేట్ అని. కానీ ఏం చేద్దాం, మనకు అప్పటి మందం వెళ్ళాలి కానీ నేను తీసుకొచ్చినా కానీ ఇదంతా ఇట్లా అయిపోయింది. మొత్తానికి బండి అయితే అవుతుంది. మా వాడు ఇదంతా రిపేర్ చేస్తుండు. ఇక చేసి మొత్తం ఒకసారి వానిసుతం నేను వీడియో తీసి ఒకసారి చూపెడతాను అనుకున్నా, వాడు ఫీల్ అవుతాడు, బాగా ఫీల్ అవుతాడు. ఇండికేటర్లు కూడా వేసేసిండు మొత్తానికి అయితే. ఇండికేటర్లు, ఫైడిల్లు ఈ వీడియో మా వాడు చేస్తుంది మొత్తం. అడుగుతానే ఫీల్ అవుతాడు తీయకరాని. మొత్తానికైతే ముందటి పాయింట్ చూడండి, ఇంకా ఉంది. ఇది కొత్త ఉత్తగానే ఇట్లా చూపెడుతున్నా, బోర్కి ఇట్లా అన్నేసిన వీడియో ఇంకా చాలా ఉంటుంది, చూపెడతాను నేను వీడియో మొత్తం ఫుల్గా.